నేను ఇప్పుడు యువగళానికి ఓ రోజుకి ఎంత ఖర్చు అవుతుంది, కనీసం 50 లక్షలు ఖర్చు అవుతుంది కదా తిండి అని ఎవరు పెట్టుకోవాలి?
అవును. అది ఎవరు పెట్టుకోవాలి? లోకేష్ ఏం పెట్టుకోరుగా.
అదే ఈయన కనుక అనౌన్స్ చేసాడు అనుకోండి ముందే, నీకు సీట్ రేపు పొద్దునట్టు వెళ్ళాల్సి వస్తుందని, ఎవడు పెట్టడం,
హ్మ్. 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 అవును. ఎందుకు పెట్టాలి? హ్మ్.
రాకదలరా సభకు కూడా ఎవరు పెట్టరు.
అవును. హ్మ్.
అందుకోసమనినే వాళ్ళని చివరిదాకా ఊరించి అన్ని కార్యక్రమాలు అయిపోయాక ఎలక్షన్స్ ముందుకు వచ్చిన టైంలో పెట్టారు అనౌన్స్మెంట్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చినోడు ఖర్చు పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ బాధపడే ప్రతి ఒక్కడు కూడా నువ్వు లేదంటే కనుక మొదటి దశలో నా డబ్బులు అటు దాచుకుంటాడు.
హ్మ్. అవును. అదే కదా!
ఇవాళ మినిమం కోటి రూపాయలు ఏడాదికి
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ మన వెనకాల ఓ 100 నుంచి 1000 మంది కార్యకర్తలు లేకపోతే ఎవడు పట్టించుకోడు.
ఈ ఎలక్షన్ టైమ్‌లో ఏడాదికి కోటి కూడా సరిపోవు. నెలలో అయిపోతాయి కోటి.
నేను అనేది ప్రతి ఈ 5 ఏళ్లలో
హ్మ్. అదో 5 ఏళ్ళు. అవును.
స్థానిక ఎన్నికల్లో ఖర్చు పెట్టుంటారు, రోజు జనాల మీటింగులు, వీళ్ళ మీటింగులు, బాబు గారి అదేది బాదుడే బాదుడు సభలు, పద్దాక సభలు పెడతా ఉంటారు.
హ్మ్. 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 అందులో ఒక నాయకుడు వస్తున్నారంటే దారి పొడుగునా ఫ్లెక్సీలు, జెండాలు, జనాలు.
పెట్టాలి, ఫుడ్ పెట్టాలి, మందు పోయించాలా, మనుషుల్ని పోగేయాలా, దానికి ఎంత ఖర్చు అవ్వాలి, ఇంత ఖర్చు పెడితే అట్లీస్ట్ నాకు తెలిసి ఏడాదికి ఒక 5-6 కోట్లు అవుతాయి, లేదా చీఫ్ అండ్ బెస్ట్ 2 కోట్లు అవుతాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. ఈజీగా. హ్మ్.
ఏది ఉట్టి పచ్చడన్నం పెడితే పులిహోర పెడతాయి, ఇవాళ బిర్యానీలు మందు తప్పించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఈ రోజుల్లో పచ్చడన్నాలు ఎవరు తింటున్నారులెండి. హ్మ్.
అట్లాగా ఈ 5 ఏళ్ల పాటు ఓ 15-20 కోట్లు ఖర్చు పెట్టుకున్నోడిని నువ్వు కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు నువ్వు పనికిరావురా, నీ పక్కన ఉన్నటువంటి వాడు కరెక్ట్ అంటే వాళ్ళు ఎందుకు ఉండదు?
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎందుకు వాళ్ళని మోసం చేశారు తెలిసినే.
హ్మ్.
ఇప్పుడు Jagan తను 2 ఏళ్ల నుంచి చెప్తూనే ఉన్నాడు, నీ దగ్గర తేడా ఉంది, నీ దగ్గర తేడా ఉంది.
హ్మ్.
సైకలాజికల్గా వాళ్ళని ప్రిపేర్ చేశాడు. అందుకే వాళ్ళు అయితే గీతే jagan మాకు సరిగ్గా విలువ లేదు ఇట్లాంటిది మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు చూడండి, వాళ్ళు తెలుగుదేశం పార్టీ దగ్గర అక్కడ chandrababu గారి ఇంటి దగ్గరన కెమెరాలు ఎందుకు కవర్ చేయరు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయిని నిన్న అతను ఎవరు బోడే ప్రసాద్ ఓపెన్గా లైవ్లోనే చెప్పాడు, సుగుణం మొత్తం గేటు దగ్గరే పంపించేశారు, ఇవాళ ఈ అమ్మాయిని అంతే పంపించారు రంపచోడవరం నుంచి.
హ్మ్. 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 అవును. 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 మొన్న కూడా ఎవరో వచ్చి చేశారు. ఇలా వస్తున్నారు ఈ మధ్య.
బయట నుంచినే. కానీ ఒక్కడు రాస్తున్నాడా?
హ్మ్. హ్మ్.
అదే jagan అయ్యి ఉంటే గనక ఎంత ఒళ్ళు బలుపు, తాడేపల్లి ప్యాలెస్ అహంకారం అంటే ఇక్కడ ఇది ఎవరు?
అది. హ్మ్. హ్మ్. హ్మ్.